హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటే ఆడవాళ్ళందరికీ కూడా చాలా స్పెషల్ కదా, ఎంతో స్పెషల్గా చేసుకుంటారు. అందులో రెండో శ్రావణ శుక్రవారం ఇంకా స్పెషల్గా చేసుకుంటారు కదా. నేను కూడా పొద్దున్న నిద్ర లేచి బయట వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని ముందుగానే ముందు రోజు నైటే ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. మళ్ళీ ఆ రోజు పొద్దున్న మళ్ళీ దేవుడి మూల పూజ చేసే మూల ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇలాగా అమ్మవారి పీఠం కూడా సిద్ధం చేస్తున్నాను. ఇక్కడ పీఠంకి పీఠం మొత్తం కూడా పసుపు అయితే రాసుకున్నాను. రాసుకుని ఇలా కుంకుమ బొట్లు, ఇలా వరిపిండి బొట్లు అయితే పెట్టుకున్నాను. పీఠం మీద కూడా కుబేర ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఈ కుబేర ముగ్గు నాకైతే రాదు, ఇంతకుముందు యూట్యూబ్లో చూసాను, యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను, అలా అయితే వేయగలుగుతున్నాను. ఇంకా ఈ కుబేర ముగ్గుకి పసుపు కుంకుమలతో అలంకరించాను. నాకు ఇలా పూజ చేయడం అంటే చాలా ఇష్టం. ఒక్కసారి అయినా సరే చేసుకోవాలి అని అనిపించి ఈసారి అయితే కుదిరింది. పెళ్ళై నాకు నాలుగు సంవత్సరాలు అవుతున్నా ఇప్పుడు కూడా ఇలా చేసుకోలేదు. ఎప్పుడు ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంది. ఈసారి అయినా సరే ఎలాంటి ఆటంకాలు రాకుండా మనస్ఫూర్తిగా పూజ బాగా అవ్వాలని చెప్పేసి మొక్కేసి ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాను. ఇంకా పూజ కంప్లీట్ అయినంత వరకు కూడా టెన్షన్గానే ఉంటుంది, ఎలా అవుతుందో ఏమవుతుందో అనేది కదా. ఫైనల్ ఇక్కడ ముగ్గు కూడా కంప్లీట్ అయింది. ఇక్కడ పీఠం పెట్టే ప్లేస్లోనే ఇంతకుముందు శుభ్రం చేసుకున్నాను కదా, ఇప్పుడు అక్కడ పసుపుతో అయితే అలుకుతున్నాను. ఇంతకుముందు ఇక్కడ పెయింటింగ్తో ముగ్గులు అయితే వేసేసాను. ఇప్పుడు దాని మీద మళ్ళీ పసుపుతో అలికి ఇక్కడ వరిపిండితో ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. అదే ముగ్గు మీద పద్మ ముగ్గు మీద వరిపిండితో ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం ప్రతిరోజు అయితే అవ్వదు కదా, రోజు క్లీన్ చేసి వేయాలంటే టైం టేకింగ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను పెయింటింగ్స్తో ముగ్గులు అయితే వేసేసాను. ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో అయినా కూడా వరిపిండితో ముగ్గు అయితే వేయాలంటారు కదా, అందుకని చెప్పేసి వేసాను. ఇంకా ఇప్పుడు ద్వారబంధాలకు కూడా పసుపు అంతా రాసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇలా ప్రతిరోజు చేయాలంటే కష్టమే కదా, అందుకోసం ద్వారబంధాలకు కూడా పెయింటింగ్స్ అయితే వేసేసాను. మళ్ళీ ఇక్కడ కలసం కోసం అన్నీ ఏర్పాటు అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ పీఠం అన్నీ పెట్టేశాను. పెట్టేసి అమ్మవారి ఫోటో కూడా పెట్టి పీఠం మీద తమలపాకుతో అన్నీ కూడా పీఠం సిద్ధం చేసుకున్నాను. ఇక్కడ కలసం కోసం ఇత్తడి చెంబు ముందుగానే శుభ్రం చేసి దానికి మొత్తం కూడా పసుపు అంతా రాసి ఇక్కడ కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే కలసం ఈ కొబ్బరికాయకి అయితే మొత్తం కూడా పసుపు అంతా రాసుకుంటున్నాను. పిలకతో పిలకతో సహా కొబ్బరికాయకి పసుపు అంతా రాయాలంట. మొత్తం కూడా పసుపు అంతా రాసి ఇంకా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ కలసంలో పోసే నీళ్ళు మంచినీళ్ళు ఎప్పుడు కూడా వాడనివి, ఫ్రెష్ వాటర్ అయితే వేయాలంట. ఇంకా నేను కొబ్బరికాయ అయితే మొత్తం మొత్తం నీళ్ళైతే పోయలేదు, ఎందుకంటే కొబ్బరికాయ మునిగిపోతుంది కదా అని చెప్పి సగం వేసాను. ఇంకా కలసంలోను రూపాయి నాణెం, పసుపు, కుంకుమ, గంధం, ఇంకా అక్షింతలు, ఇంకా జవ్వాది పౌడర్, వాసన కోసం మంచి సుగంధ ద్రవ్యం వస్తుంది కదా, అవన్నీ కూడా వేసి కలసం అయితే ఇక్కడ తయారు చేసుకుంటున్నాను. ఇక్కడ కొబ్బరికాయకి పెళ్లి బొట్టు పెట్టాలి కదా, నాకు ఈ పెళ్లి బొట్టు పెట్టడం సరిగ్గా అయితే రాలేదు, వంక టెంకరగా అయితే వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం కదా కలసం పెట్టడం, ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ అవి జరుగుతూ ఉంటాయి కదా. నెక్స్ట్ టైం నుంచి ఇది రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. కానీ బొట్టు అయితే మాత్రం అస్సలు సరిగ్గా రాలేదు. ఏదో పెట్టానంటే పెట్టాననే నామమాత్రంగా అయితే వచ్చింది. ఎలాగో ఈ సంవత్సరంకి ఇలా అయిపోతే నెక్స్ట్ ఇయర్కి కొంచెమైనా ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది కదా, అప్పుడు బాగా చేసుకోవచ్చని ఇంకైతే వదిలేశాను. మళ్ళీ ఇక్కడ కలసం మీద జాకెట్ ముక్క అయితే పెడతారు కదా, అది అయితే ఇక్కడ మడత పెడుతున్నాను. ఇక్కడ పసుపు పూజ కోసం ముందుగా పసుపు వినాయకుడిని అయితే చేయాలి కదా. ముందుగా పూజలు చేసేటప్పుడు వినాయకుడిని పూజించి ఇంకా ఏ పూజలైనా చేయాలి కదా. వినాయకుడిని సిద్ధం చేశాను. ఇక్కడ కలసం మీద పెట్టే జాకెట్ అయితే మడత పెడుతున్నాను. ఈ జాకెట్ కూడా నాకు మడత పెట్టడం రాదు, ఏదో వచ్చినట్లుగా చిన్న మడతలు పెద్ద మడతలు అయ్యేటట్టుగా ఎలాగోలాగైతే మడత అయితే పెట్టేశాను. ఇది కూడా ఒకసారి యూట్యూబ్లో అయితే చూశాను. చూసి ఏదో గుర్తున్నంత వరకు ఎలాగోలాగా మడత అయితే పెట్టాను. ఏం బాగోపోయి బాగోలేకపోయినా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. నాకు ఈ సంవత్సరం వచ్చినట్టుగా ఏదో అలాగ అయితే చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్కి అయితే బాగా చేసుకుందామని చెప్పి మడతలు అయితే పెడుతున్నాను. ఇగోండి ఫైనల్గా ఇలా అయితే రెడీ అయింది. ఇది ఇదైతే నాకు అస్సలు కూడా కలసము దీనిలాగైతే కనిపించలేదు, కానీ మళ్ళీ మడత పెడితే ఎలాగోలా పోతుందేమని చెప్పేసి పెట్టేశాను. ఇంకా జాకెట్ పీస్కి కూడా పెళ్ళిబొట్టు అయితే పెట్టాను. ఇక్కడ మళ్ళీ తోరణం కోసం కంకణం కోసం అమ్మవారికి పసుపు కొమ్మ అవి వేస్తారు కదా, దానికోసం తొమ్మిది దారాలు అయితే తీసుకుంటున్నాను. మూడు తొమ్మిది దారాలు మూడు పోగులు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక్కొక్క పోగుకి తోరణంకి కంకణంకి అమ్మవారికి పసుపు కొమ్మకి అన్నమాట. ఈ సంవత్సరం నేను బంగారు నాణెం అయితే తీసుకోలేదు, అందుకోసం అని చెప్పేసి అమ్మవారికి పసుపు కొమ్మ అయితే వేస్తున్నాను. వీలైనంతలో అసలు చేసుకుంటానని అనుకోలేదు, సడన్గా అయితే చేస్తున్నాను కదా, అందుకని చెప్పేసి ఇలా అయితే పసుపు కొమ్మ అయితే పెట్టేశాను. ఇక్కడ అమ్మవారికి ఒక్కొక్కటిగా సిద్ధం చేసుకుంటూ మామిడి తోరణాలు అన్నీ కూడా పెట్టుకొని ఇక్కడ పోగు దారాలకి పసుపు బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారి పసుపు కొమ్మ తొమ్మిది పోగుల దారాలు అయితే తీసుకున్నాను కదా, వాటికి పసుపు కొమ్మ అయితే కడుతున్నాను. అమ్మవారికి కలసంకి అయితే వేయాలి కదా. ఇక్కడ కుంకుమ బొట్లు అన్నీ కూడా ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ పసుపు కొమ్ములు కంకణాలు అన్నీ ఒక్కొక్కటిగా నెమ్మదిగా రెడీ చేస్తున్నాను. ఇంకా ఇవన్నీ కూడా మా పాప నిద్ర లేవకముందే చేసుకోవాలి. తను నిద్ర లేచిందంటే అసలు కూడా ఒక్క పని కూడా చేయనివ్వదు. ఇక్కడ పసుపు కొమ్మ అయితే రెడీ అయిపోయింది కదా, బొట్లు కూడా పెట్టి అమ్మవారి కలసంకి అయితే కట్టాను. ఇంకా కంకణం అయితే ఫస్ట్ కట్టడం మర్చిపోయాను. ఇప్పుడు కంకణం కూడా కలసంకి అయితే కంకణం కట్టుకుంటున్నాను అనమాట.
ఈ పూజలో ముందు పని వెనక్కి, వెనక పని ముందుకి ఏది చేసినా కూడా నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, నాకు ఎలా చేయాలి అనేది తెలియదు. అందుకే నాకు వచ్చినట్టుగా ముందు వెనక అని నాకు గుర్తొచ్చినప్పుడల్లా చేసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం కూడా నా దగ్గర ఉన్న జ్యువెలరీతో అమ్మ కలశంకి, అమ్మవారి ఫోటోకి అంతా కూడా ఇలా డెకరేషన్ అయితే చేశాను. చేసిన తర్వాత మొత్తం సిద్ధం చేసుకున్నాను పూజకి. ఇక్కడ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పూజ కథ అవన్నీ చదువుతున్నప్పుడు వీడియో అయితే తీయలేదు, వీడియో తీయడానికి ఎవరు లేరు అని చెప్పేసి. ఇంకా నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ముగ్గురు ముత్తైదువులు అయితే పిలిపించుకున్నాను. పిలిపించి వాళ్ళకి వాయినాలు ఇద్దామని చెప్పేసి వాళ్ళకు బొట్లు అయితే పెట్టి వాళ్ళు కూడా నాకైతే బొట్లు అయితే పెట్టారు. ఇలా పూజ అంతా కంప్లీట్ అయ్యి వాయినం ఇస్తే అప్పుడు కదా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయినట్టు. పూర్తయిన తర్వాత మా ఆయన దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఆ వీడియో మిస్ అయిపోయింది. ఇక్కడ వాయినం అయితే ఇస్తున్నాను కదా, ఇస్తున్నమ్మ వాయినం, పుచ్చుకుంటున్నమ్మ వాయినం అనే మంత్రం చెప్పి ఇవ్వాలంట కదా. అలాగే నేను కూడా చెప్పి మా వాయినం అయితే ఇచ్చాను. వాయినంలోనే నేను పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, ఆకు, చెక్క, రూపాయి నాణ్యం అయితే వేశాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.